హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ Munya Naik, Hamsa Agritech YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ హండ్రెడ్ పర్సెంట్ చేయండి. సబ్స్క్రైబ్ ఏదైతే చేస్తారో, మేము ఏదైతే రైతును కలుస్తారో అది మీకు ముందుగా చేరాలంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు సబ్స్క్రైబ్ చేయాలి. ఓకే, నమస్కారం అండి.
నమస్తే అన్న.
ఇప్పుడు మీ పేరు?
దేవేందర్ టిలా దేవేందర్
టిలా దేవేందర్. ఏ ఊరు?
గాడగం టిలా తండ,
గాలేరుగూడెం, టిలా తండా, మండలం మరిపెడ, జిల్లా మహిబాద్.
మరిపెడ, వరంగల్, మహబాద్,
ఇంతకుముందు వరంగల్ జిల్లా,
వరంగల్ పాత ఉమ్మడి వరంగల్ జిల్లా, మహబాద్ మహబాద్ జిల్లా అయింది.
ఇప్పుడు మహబూబాద్ జిల్లా అయింది. ఓకే, ఇది ఎన్ని రోజుల తోట అండి?
ఈ నూట ఆరు రోజులు నూట ఏడు రోజుల తోట ఇది.
నూట ఐదు నూట ఆరు రోజులు, నూట ఏడు రోజులు.
అవునండి, నూట ఏడు.
ఈ ఆడికి నూట ఏడు బరాబర్ నూట ఏడు. ఏ విత్తనం అండి ఇది?
Bhishma thirty six Safal Safal Bhishma thirty six
Safal company వాళ్ళదా? Safal Bhishma thirty six, Safal Bhishma thirty six.
thirty six Bhishma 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 కాదు, Bhishma thirty six thirty six.
Okay, Bhishma thirty six. Okay right. అయితే ఇప్పుడు ఇంత పూత రావడానికి, ఇంత బాగా పూత వచ్చింది కదా, ఇది నూట ఏడు రోజుల తోట అంటున్నారు కదా, ఇంత పూత బాగా రావడానికి మీరు ఏ మందు స్ప్రే చేశారు?
అవును, రెండు సార్లు గ్రాండ్ విటారా స్ప్రే చేసిన, రెండు సార్లు గ్రాండ్ విటారా స్ప్రే చేసిన,
రెండు సార్ల. ఒకసారి చూపెట్టు. గ్రాండ్ విటారా
గ్రాండ్ విటారా ఒకసారి స్ప్రే చేసిన. మళ్ళీ స్ప్రే చేసిన తర్వాత thirteen zero forty five boron boron ఇది ఇది ఈ స్ప్రే ఫస్ట్ టైం ఈ స్ప్రే చేసిన.
బోరాను, ఇది అయిపోయింది. ఇది రెండు సార్లు స్ప్రే చేసినావు. ఓకే,
గ్రాండ్ విటారా స్ప్రే చేసిన తర్వాత మూడు రోజులకు boron thirteen zero forty five spray చేసిన.
మళ్ళీ మూడు రోజులకు బోరాను థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ మళ్ళీ చేసినావు,
మళ్ళీ నా మళ్ళీ తడి ఇచ్చుడుతోటి మళ్ళీ గ్రాండ్ విటారా స్ప్రే చేసిన. మళ్ళీ మళ్ళీ బోరాను మళ్ళీ thirteen zero forty five spray చేస్తాను, అదే స్ప్రే చేస్తాను
మళ్ళీ స్ప్రే చేస్తావు. ఇది దాని దీని తర్వాత మళ్ళీ ఇది చేసి ఎన్ని రోజులు అవుతుంది?
మళ్ళీ అదే ఇప్పుడు వారం క్రితం చేసిన, మళ్ళీ చేస్తాను. మొన్ననే చేసిన, రెండు రోజులు అవుతుంది వీడియో చేసి కూడా.
అంతేనా?
నేనే పెట్టిన రైతులకు, రైతు సోదరులు మీరు నమ్మకంతో పెట్టుకోర్రు అని కొట్టుకోని నేనే నేనే చేసి పెట్టినా అండి.
ఆహా, వీడియోలో తీసి నువ్వు పెట్టినావా? ఓకే ఓకే ఓకే. అయితే ఇది ఇంత బాగా పూత రావడానికి, పూత వచ్చింది, ఇంకేం వచ్చింది దీని ద్వారా?
ఇగురు వచ్చింది. వాస్తవానికి ఇది కొమ్మ కులుడుతోటి పూర్తి మొత్తం కొలాప్స్
అంటే ఇంతకుముందు దీనికి కొమ్మకులు ఉండేనా?
పుష్కలంగా. మేము ఒక్క నిమిషం అండి, నేను చూపిస్తాను, మీరు ఒక్కసారి ఇటు వీడియో చూపించండి. ఇది మొత్తం కొమ్మకులుడే పూర్తిగా.
ఇంత ఈ కొమ్మకులుడు కొమ్మకులుడు వచ్చిన దానికి ఇప్పుడు ఈ మందు కొడితే ఇంత మాదిరిగా నీకు బాగా వచ్చిందంటావు.
అవునండి,
మంచి గ్రోతింగ్ వచ్చింది, గ్రోతింగ్తో పాటు పూత వచ్చింది.
పూత వచ్చింది.
ఇప్పుడు ఇక్కడ కూడా ఇక ఇది ఇది కూడా కొమ్మకులుడే. ఇది కొమ్మకులుడు ఆల్రెడీ నీ కొమ్మకులుడు అయిపోయింది, కొమ్మకులుడు క్లోజ్ అయిపోయింది, దాని పని ఇది అయిపోయింది.
ఇప్పటి కొమ్మకులు పోతూనే ఒక చెట్టు కొమ్మకులు పోతూనే ఉన్నాయి. అది ఇక పాత కొమ్మలు అవి పోతూనే ఉన్నాయి.
సో ఇప్పుడు దీన్ని కొట్టిన వల్ల ఇంత పూత బాగా వచ్చిందంటావు,
పూత బాగా వచ్చింది, ఇగురు వచ్చింది.
ఇగురు వచ్చింది.
ఈ ఫస్ట్ టైం కూడా ఇగురు వచ్చి రెండోసారి కూడా పూత వచ్చింది.
ఎవరెవరు కొట్టారు ఈ తో ఇది మందు మీ ఊళ్ళో?
మా ఊళ్ళో చాలామంది కొట్టిర్రు, అది చాలామంది కొట్టిర్రు.
చాలా మంది కొట్టిరా? ఓకే,
మా ఐదారు మంది రైతులు కొట్టిర్రండి.
ఐదారు మంది రైతులు కొట్టిరా?
ఫస్ట్ టైం కొట్టిన వాళ్ళకు వాళ్ళకు గ్రోత్ సెట్ అయింది ఫస్ట్.
ఓకే,
రెండోసారి కొట్టినా కాబట్టి నాకు పూత సెట్ అవుతుంది, పూత సెట్ అవుతుంది.
పూత సెట్ అవుతుంది. అంటే ఇప్పుడు ఆ తోట వయసును బట్టి
వయసును బట్టి,
వయసును బట్టి
వయసును బట్టి ఇత్తనం కూడా రెండు
వయసు ఇత్తనము రెండు. ఇత్తనము మంచిగా ఉన్నట్టే మా ఇత్తనం మంచిగా ఉంటే ఇక మనం చెప్పదు ఆ భాష, కానీ ఇక దాని ప్రకారం వస్తుందండి అది కూడా అంతే.
అంతే, అంత బాగా వస్తుంది.
బాగా వస్తుంది.
ఓకే, ఒకసారి నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అన్న, నా పేరు శంకర్.
శంకర్. మీరు ఎన్ని ఎకరాల తోట పెట్టారు?
మాది మూడు ఎకరాలు పెట్టాము.
ఎక్కడుంది నీ తోట?
మా తోట పక్క గట్లో ఉంది, మా పక్కన ఉంది.
ఇది పక్క గేట్లో ఉంది. ఇది అది కూడా పోదాం కానీ, అయితే ఇప్పుడు ఈ తోటను చూసి మీరు కొట్టారు కదా, మీరు తెచ్చినాక దేవేందర్ కొట్టారా, దేవేందర్ తెచ్చినాక మీరు కొట్టారా?
కొట్టాము మేము.
మా బాబాయ్ నేను కొట్టిండండి
మేము కొట్టి నేను కొట్టిన తర్వాతనే ఆయన తెచ్చిండు.
కాదు, మా బాబాయ్ నేను కొట్టినా, ఆయన ఆయన చూసి నేను కొట్టినా,
అంటే నిన్ను చూసి ఈయన కొట్టిండు. అంటే మీ ఇద్దరు ఒకటే తండనా?
ఒకటే తండ.
ఒకటే తండ.
ఒకటే తండ. మీ తండాలో ఇంకేవాళ్ళు తెచ్చిర్రు?
మా తండ ఇంకో ఆయన తెచ్చిండు.
ఇంకొక ఆయన తెచ్చిండు.
వాళ్ళు కూడా అది కూడా బాగానే ఉంది తోట.
బాగుందా?
ఆ తోట కూడా అది కూడా బాగానే ఉంది.
ఎక్సలెంట్ పని చేసింది అంటావు.
ఎక్సలెంట్ బాగా పనిచేసి
ఇప్పుడు ఇంత పూత అంటే ఇప్పుడు పూత చిన్నగా వస్తుందా పెద్దగా వస్తుందా? చూపెట్టు.
పూత పెద్దగా వస్తుంది ఇట్లా.
ఇట్లా పెద్దగా వస్తుందా?
పూత పెద్దగా వస్తుంది, బాగా పెద్దగా వస్తుంది.
బాగా బాగా పెద్దగా వస్తుంది అంటావు. ఓకే,
లోపల నల్లి లేదు ఫస్ట్, అది అది చూసుకోండి రైతులకు, అది చెప్పండి ఫస్ట్.
ఏం చెప్పాలా?
రైతులకు నల్లి లేదు, ఎర్ర నల్లి ఎటాకింగ్ లేదు ఫస్ట్.
నల్లి ఇప్పుడు దీని ద్వారా నల్లి నల్లి అనేది కంట్రోల్ అవుతుందా?
నల్లి ముడత అట్లాంటివి ఏం లేదండి, అట్లాంటిది ఏం రావట్లేదు, ముడత లేదు.
ముడత ముడత ఉందా నల్లి?
ఫస్ట్ టైం కొట్టిన గ్రోత్ పర్ఫెక్ట్ గ్రోత్ వస్తుంది.
ఓకే,
రెండోసారి కొట్టుకుంటే కాపు సెట్ అవుతుంది, కాపు సెట్ అవుతుంది.
కాపు సెట్ అవుతుంది అంతే అంటావా?
మళ్ళీ దీని తర్వాత మాస్టర్ క్రాప్ కేర్ కూడా కొట్టుకు, ఇదే కంపెనీలో మాస్టర్ క్రాప్ కేర్ ఉంటుంది.
నువ్వు లాస్ట్ ఇయర్ వాడినావా?
నేను వాడినా మాస్టర్ క్రాప్ కేర్ వాడినా పదిహేను రోజులు అసలు మందే కొట్టలేదు.
ఏం వాడినావు? వాడినావా? ఎన్ని డబ్బాలు వస్తాయి?
నాలుగు డబ్బాలు వస్తుంది.
అవి నాలుగు డబ్బాలు.
అవును,
నువ్వు వాడినావా?
నాలుగు డబ్బాలు నేను వాడినది
ఏ
ఆడ పెద్ద చిన్న వాడింది, నేను మిరపతోట వాడినా.
అంతేనా?
అవును,
వాడినది
ఇది బాగా వచ్చిందా అది?
బాగా వస్తుంది.
ఆహా, దీని తర్వాత ఏది కొడతావు? ఈ గ్రాండ్ విటారా కొట్టినావు కదా, master crop care కొడతావు.
మాస్టర్ క్రాప్ కేర్ తర్వాత master crop care అదే కొడతా.
ఇది దాని ద్వారా నీకు ఏమేం చెప్పదలుచుకున్నావు?
ఏం చెప్ప, పూత సెట్ అయిపోయి కాపు వచ్చే చెట్టుకు పూత పర్ఫెక్ట్గా రాని చెట్టుకు కూడా పూత వస్తుంది. దాంట్లో వస్తుంది, గొడ్డు చెట్టు అయినా పూత వస్తుంది.
రాని చెట్టు కూడా పూత వస్తుంది అంతే,
అది గొడ్డుది కానీ ఏమైనా కానీ పూత వస్తుంది, పర్ఫెక్ట్గా
బాగా వస్తుంది అంటావు.
గ్రోత్ గ్రోతింగ్ కూడా బాగుంది.
వస్తుంది.
ఇది
ఇది గ్రోతింగ్ బాగుంది,
చెట్టు మెలకదనం వస్తుంది మళ్ళీ దాంతో మాస్టర్ క్రాప్
గ్రోతింగ్ బాగుంది,
మెతకొస్తుంది.
కేర్ తోటి పర్ఫెక్ట్గా వస్తాయి.
ఏమైనా సైడ్ పంగలు వస్తున్నాయా?
సైడ్ పంగల్ కూడా వస్తుంది.
సైడ్ పంగలు కూడా వస్తున్నాయి.
అది సైడ్ పంగల్ కూడా వస్తుంది.
సైడ్ పంగలు వస్తుంది, కాపు సెట్ అవుతుంది అంటావు. ఈ పూత అనేది పెద్దగా వస్తుందా చిన్నగా వస్తుందా?
టాప్ సెట్ అయితే
మల్లె పువ్వు మల్లె పువ్వు పెద్ద పూత వస్తే ఇప్పుడు మిత్ర అనేది అది క్రాప్ సెట్ అయిపోతుంది.
మల్లె పువ్వు లెక్క, అంటే పెద్ద పూత వస్తుంది. ఇప్పుడు వేరే మందులకు ఈ మందులకు డిఫరెంట్ ఏంటిది?
చాలా డిఫరెన్స్ ఉన్నది, కనబడుతుంది కానీ ఏం డిఫరెన్స్ నేను చెప్పను, మొత్తం పూత కనబడుతుంది కన్న ముందటే.
ఏం డిఫరెంట్ ఉన్నది? పూత పూత బాగా కనబడుతుంది అంటావు.
అవును అవును, పురుగు లేదు, ముడత లేదు అని ఆడ అటు ఆడ మొత్తం చూపోయినట్టు.
ఎక్సలెంట్ పూత. మొత్తం మల్లెపూల తోట లెక్కన ఉందిగా, బాగా పూత వచ్చింది కదా.
అవును అవును,
ఈ పూత అంతా పిందె పిందెలు ఒకసారి పిందె చూపెట్టు.
పుట్టిన సాగిపోతుంది. మేము మీరు ఒక చెట్టు అట్ట కాదండి చూపించుకోడు. మీరు ఏం చేస్తారు వీడు నాకు తెలియదు, కానీ ఈ పూత పిందెలు మీరు సాగుతాను చూపించండి ఫస్ట్ రైతులకు.
Okay okay.
మీరు ఈ పూత ఉన్నది
ఇప్పుడు రైతుకు తోట రైతే కదా సహాయపడేది.
అవునండి. ఇప్పుడు ఇగో ఇది ఇది సాగుతుంది, ఇది ఎందుకు సాగుతుంది?
ఇప్పుడు ఓకే, అదే పూత సాగుతుంది, పూత ఎమ్మటే పిందెగా మారిపోతుంది అంటావు ఎమ్మడెట్లి.
ఇది మారిపోతుంది. మాకు చెప్పరాదు అండి మీ భాష.
అయితే ఎమ్మటే పూత పిందెగా మారిపోతుంది.
పుట్టిన సెట్ అయిపోతుంది అది.
గనుపు గనుపుల్లో గనుపు గనుపుల్లో పూత ఉన్నది. ప్రతి గనుపులో ప్రతి గనుపులో పూత ఉన్నది
పెద్ద పూత వస్తే కాయ సెట్ అయిపోతుంది ఆటోమేటిక్గా.
అంతే. పూత
మరి దీని తర్వాత క్యాల్షియం నైట్రేటు ఒక్కసారి క్యాల్షియం నైట్రేట్ బస్తా అయినా వేయాలి, లేకపోతే క్యాల్షియం నైట్రేట్ కొట్టాలి దీనికి.
ఇప్పుడు కింద ఫర్టిలైజర్ ఏమేమి వాడారు మీరు?
వాటి తక్కువ ఇంత యూరియా అసలు వాడిన వాళ్ళే దీనికి. మొన్న ఒక్కసారి చేసిన వా యూరియా గడుపూతలు ఏం లేవు,
యూరియా వాడలేదు. దీంట్లో ఏమైనా గడ్డు పూతలు ఉన్నాయా? దీని ద్వారా గడ్డు పూతలు ఏమైనా సెట్ అయిందా?
గడ్డపూత పూర్తిగా సెట్ అయిపోతున్నాయి. కానీ ఇప్పుడు ఒక ఒక నుంచి ఇటు తిప్పండి, మీరు
ఒక్క నిమిషం. ఇది ఇంత పూత పిందె ఒకసారి.
ఇటు తిప్పండి. ఇప్పుడు ఇది అన్ని చిన్న పిందెలు ఎట్లా సెట్ అవుతానండి ఇవన్నీ.
అదే అదే అంతా సెట్ అవుతుంది, ఎక్సలెంట్గా సెట్ అవుతుంది మొత్తం. ఇదంతా కాప్ సెట్టింగ్.
అవును.
ఒకసారి చెట్టు లేబట్టి చూపెట్టు ఒకటి.
కాపు ఇంకా ఎక్కువ పడలేదు అది.
ఇంకా ఇప్పుడే సెట్ అవుతుంది,
ఇప్పుడు దాని దాని దశ ఇప్పుడే
ఇప్పుడే ఇప్పుడే స్టార్ట్.
ఇప్పుడే దశ, ఇప్పుడే పెద్ద మనిషి అయిందా?
అండి, అది ఇప్పుడే పెద్ద మనిషి అయింది ఆ తోట, పెద్ద మనిషి ఇప్పుడే అయింది అది.
అంతేనటవా? ఎంత పూత పిందె ఇప్పుడే పడుతుంది. అంటే నూట ఏడు రోజులు కదా, నూట ఏడు రోజులలో ఇప్పుడు సెట్ అవుతుంది, ఇప్పుడు కాపు సెట్ అవుతుంది,
నూట ఏడు సెట్ ఇప్పుడు ఇప్పుడే సెట్ అవుతుంది అది.
ఇప్పుడు పూత పిండి వచ్చే టైం ఇది.
ఇప్పుడే సెట్ అవుతుంది. అంటే ఇప్పుడు దీనికి కొమ్మ కుళ్ళుడు తలిగి
కొమ్మ కులుడు అసలు
అసలు ఏం లేదు.
కొంచెం
ఇడిచిపెట్టుడు అవుతుంది.
నేను ఆరు ఆరు ఏడు సార్లు వచ్చిన కొమ్మకుడుకు,
కొమ్మ కులుడికి వచ్చి తోట ఇడిచిపెట్టినాం అసలు ఇది.
కొమ్మ కుళ్ళుడు వచ్చి
కొమ్మ కులుడు వచ్చి
మీ దగ్గర మూడు సార్లు మందు తీసుకొచ్చిన.
ఓకే
మీరు మెడిటేట్ డియో ఏదో ఇచ్చిర్రు నాకు, మళ్ళీ
ఇడిచిపెట్టినాక ఇప్పుడే స్టార్ట్ అయింది ఇది.
ఓకే
ఇది బెస్ట్ క్రా బెస్ట్ అగ్రో లైఫ్ సైన్స్ వాళ్ళది అవి మా నాలుగు రకాల మందులు ఇచ్చిర్రు.
ఓకే
మిమ్మల్ని కాని చెప్పిన బయట పోయి తీసుకొచ్చి కొట్టిన ఇంకా మందులు ఇంకా కొట్టిన ఆరు సార్లు కొట్టిన.
ఇంకా ఓకే. అయితే ఇప్పుడు దీనికి ఇడిచి పెడదాం అనుకున్నారు,
ఆ కొమ్మ కులుడు వచ్చి తోట ఇడిచిపెట్టాలని అనుకున్నాం.
దున్నుడే అసలు
ఆ తర్వాత ఈ మందు కొట్టినాక సెటిల్ అయిపోయింది తోట ఇది, బరాబర్ సెట్ అయింది.
సెట్ అయిపోయింది. అంటే ఇడిచి పెడదాం అనుకున్న తోటని మళ్ళీ సెట్ చేసుకున్నారు.
సెట్ చేసుకున్నాం ఇది.
ఆ సెట్ ఆ సెట్ చేస్తూ దేని ద్వారా సెట్ చేసుకున్నారు?
అది ఇది గ్రాండ్ విటారా మందు,
గ్రాండ్ విటారా సెట్ అయింది మందు.
గ్రాండ్ విటారా అంతే.
ఈ సెట్ అయింది పూత మొత్తం.
దీంతో సెటిల్ అయింది.
నాకు ఒక్క పూత కూడా రాడద్దు. నన్ను ఏం కొట్ట బోరాం కొట్టమంటారా, థర్టీన్ ఫార్టీ ఫైవ్ కొట్టమంటారా, క్యాష్ నాకు ఏం కొట్టమో చెప్పండి.
అదే చెప్తా, అదే ఇప్పుడు చెప్పారు కదా, అదే ఇంకేముంది. ఇప్పుడు thirteen zero forty five boron, calcium nitrate, magnesium.
ఇప్పుడు మా బాబాయ్ది, మా బాబాయ్ సొంత బాబాయ్ Flowering తక్కువైంది, గ్రోత్ వచ్చింది, ఫ్లవరింగ్ తక్కువైంది.
Okay.
మన నాకేం సజెషన్ అది చెప్పండి మీరు ఫస్ట్.
అదే అదే అదే. అయితే ఇప్పుడు ఈ మాదిరిగా నీకు ఇంత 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 బాగా వచ్చిందంటావు, ఎక్సలెంట్. దాకా ఇటు దేవేందర్ గారితో అటు శంకర్ గారితో మాట్లాడినాము. దీని ద్వారా గ్రాండ్ విటారా మందు మేము కొట్టడంతో మాకు ఎక్కడ లేని ఆనందం, నెంబర్ వన్గా మాకు పనిచేసింది. అదే మాదిరిగా ఇడిచి పెడదాం అనుకున్నాం మేము కొమ్మకులుడు తలిగి కొమ్మకులుడు తలిగి కొమ్మకులుడికి రెండు సార్లు మూడు సార్లు మందులు వాడాము. దాని తర్వాత ఇది మందు గ్రాండ్ విటారా మాకు సకాలంలో దొరికింది కాబట్టి మా తోట ఈ విధంగా నెంబర్ వన్గా పూత కాత ఎక్సలెంట్గా సెట్ అయిందని వాళ్ళ మాటల్లో తెలుసుకున్నాం. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.